Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పంగిలి గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు రాపూరు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో గ్రామ సభలను నిర్వహించడం జరిగింది. రాపూరు మండలంలోని పంగిలి గ్రామంలో మండల అధికారుల ఆధ్వర్యంలో గ్రామసభ తీర్మానాలను ప్రజలకు వివరించడం జరిగింది. వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు గ్రామ సభలో పంగిలి గ్రామ పంచాయతీలోని చేయవలసిన ముఖ్యమైన పనులను ప్రజలకు వివరించి, ప్రజల నుండి వచ్చిన సమస్యలను విని, ప్రజల నుండి అర్జీలను స్వీకరించి గ్రామసభ తీర్మానాలను చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాపూరు మండల టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, కుకాటి పెంచలయ్య, మదిర ఎల్లయ్య మరియు పంగిలి గ్రామ ప్రజలు, శాఖల అధికారులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలియకుండా ఆయన అకౌంట్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి, మా ప్రభుత్వం వచ్చి రెండు నెలలు పూర్తయిన తర్వాత పదిహేను వందల కోట్లు సర్పంచులకి విడుదల చేశారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలా. ఇట్లాంటి ఈ డబ్బులు విడుదలైన తర్వాత ఏ పంచాయతీలో ఏ డెవలప్మెంట్కి పెట్టాలా, ఏటికి చేయాలా, ముఖ్యంగా ఇబ్బందులుగా ఉన్నటి ఫస్ట్ ఆఫ్ చేసుకొని తర్వాత కొరవి కూడా మనం ఈ ఐదేళ్ల బడ్జెట్లో నెక్స్ట్ పనులకి ఏం పెట్టాలనేది ప్రజలు మీరు విన్నపాలు పంచాయతీ సెక్రటరీకి ఇచ్చినా, లేదా ఎంఆర్ఓ గారికి మనకు చెప్పినా, ఎంపీడీఓ గారికి చెప్పినా, సర్పంచ్ గారికి చెప్పినా, చూసి మా బోటోళ్ళకి ఎవరికన్నా చెప్పినా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము అక్కడికి రమ్మన్నా అక్కడ చూస్తాము. అట్లాంటి ఏదన్నా ఉన్న డెవలప్మెంట్ కార్యాలని మన రాపూర్ మండలాన్ని మంచి డెవలప్మెంట్గా తీసుకొని పోవాలని చేస్తున్నాం. పెద్దలు మమ్మల్ని ఆహ్వానించిన ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.